హాయ్ అండి, నేను మీ Neeraja. ఈ రోజు అయితే మగువా మగువా సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చెంచలమ్మ చంటిని పిలిపించి చాలా కోపం చేస్తుంది. నా కోడలు సింధూర గురించి నువ్వేమనుకుంటున్నావు, అసలు సింధూరపై నీకున్న అభిప్రాయం ఏంటి అని కోపంగా అడుగుతుంది. అప్పుడు చంటి, అమ్మగారు నాకు మీరెంతో అమ్మాయి గారు కూడా అంతేనండి అని చెప్తాడు. దాంతో చెంచలమ్మ, చూడు చంటి, నాకు మోసం చేసే వాళ్ళంటే అస్సలు నచ్చదు. అలాంటి వాళ్ళను క్షమించను కాక క్షమించను. అది బంధువులైనా, స్నేహితులైనా, కన్న బిడ్డలైనా, కట్టుకున్న భర్త అయినా, ఆఖరికి నా దగ్గర పనిచేసే వాళ్ళైనా సరే ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇస్తా, అందరినీ అభిమానిస్తా. కానీ నన్ను ఎవరైనా మోసం చేస్తే నా వాళ్ళు పరాయి వాళ్ళ భేదం చూడకుండా తప్పు చేసిన వాళ్ళకి ఒక్కటే శిక్ష వేస్తాను, అది మరణ శిక్ష అని వార్నింగ్ ఇస్తూ, చెప్పు చంటి, సింధూర మీద నీకున్న అభిప్రాయం ఏంటి అని గట్టిగా అడుగుతుంది. అప్పుడు చంటి, అమ్మగారు మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారో సూటిగా అడగండి అమ్మగారు అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, సింధూర మీద నీకున్నది ఆరాధన, అభిమానమా, గౌరవమా, లేక ఇష్టమా, లేకపోతే వీటన్నిటికి మించిన ప్రేమ అని నిలదీస్తుంది. ఈ మాటలు సింధూర చక్రం వింటూ ఉంటారు. సింధూర, చంటి నిజం చెప్తే మంచిది బాబాయ్ అని అంటే అప్పుడు చక్రం, చెప్తే చంచలమ్మ చంటిని చంపేస్తుంది అమ్మాయి గారు అని అంటాడు. సింధూర, చంటిని చంపేస్తే తనకంటే ముందే నా ఊపిరి ఆగిపోతుంది, పైలోకంలో అయినా ఒక్కటైతాం అని తనైతే బాధపడుతుంది. చంచలమ్మ అలా నిలదీస్తుంటే అప్పుడు చంటి, అమ్మగారు మీకు ఇలాంటి అనుమానం ఎందుకు వచ్చిందండి అని అంటాడు. అప్పుడు చంచలమ్మ, చూడు చంటి, నీ చూపుల్లో తేడా గమనించాను, నీ మాటల్లో తేడా గమనించాను, నీ ప్రవర్తనలో కూడా తేడా గమనించాను కాబట్టి అడుగుతున్నాను, నీది అభిమానమా ప్రేమ? పంతులు గారు ముహూర్తం పెడుతున్నప్పుడు నువ్వు సింధూర చేతులు పట్టుకున్నావా, అది అభిమానంతో పట్టుకున్నావా లేక ప్రేమతో పట్టుకున్నావా నాకు అర్థం కావడం లేదు. ఈ రోజు సింధూర కోసం చీరను సెలెక్ట్ చేస్తున్నప్పుడు నీ కళ్ళలో ఆనందం చూశాను, ఆ ఆనందం అభిమానమా ప్రేమ కూడా నాకు అర్థం కావడం లేదు. సింధూర బాధపడితే తట్టుకోలేకపోతున్నావు, సింధూర కన్నీళ్లు పెడితే చూడలేకపోతున్నావు, సొంత మనిషి కన్నా ఎక్కువగా ఆరాటపడుతున్నావు, తపన పడుతున్నావు, సింధూర కోసం ఏమైనా ఏదైనా చేస్తున్నావు, అదేంటో నాకు అర్థం కావడం లేదు. చూడు చంటి, నువ్వు మౌనంగా ఉంటే నాకు అనుమానం పెంచుతుందే కానీ నా ప్రశ్నకు సమాధానం కాదు. చివరిసారిగా అడుగుతున్నాను, నా ప్రశ్నకు సమాధానం చెప్పు, నీది అభిమానమా ప్రేమ అని గట్టిగా అడుగుతున్నప్పుడు చంటి, అమ్మగారు మీకు తెలియాలంటే సింధూరమ్మ గారికి కౌశిక్ బాబు గారికి పెళ్లి జరగాలి, ఆ పెళ్లి జరిగేలా నేనే చూడాలి, వాళ్ళిద్దరి పెళ్లి తప్పకుండా జరిగి తీరుతుంది. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా నాకు ఇష్టమైనది మా అమ్మ అండి. నేను పూజించే దేవతల కన్నా మా అమ్మ అంటేనే నాకు ఎక్కువ ఇష్టం అండి. అలాంటి మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మీ పరువు పోయే పని ఈ చంటి ఎప్పటికి చేయడండి. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం నేను ఏదైనా చేస్తానండి. మీ నమ్మకాన్ని గెలిపించడం కోసం నా ప్రాణాలైనా ఇస్తానండి. ఇంకా నా మీద మీకు నమ్మకం కలగకపోతే నా తలని మీ దగ్గర పెడుతున్నాను అని మోకరిల్లి ఒక్క క్షణం కూడా మీరు ఆలోచించకుండా నా తల నరికేసాను అమ్మగారు అని చాలా బాధపడుతూ చంచలమ్మ పాదాల దగ్గర కూర్చుంటాడు చంటి. అప్పుడు చంచలమ్మ చంటిని పూర్తిగా నమ్ముతుంది. తర్వాత రోజు చంచలమ్మ విజయమ్మ దగ్గరికి వచ్చేసి, నువ్వు అనుకున్నట్టు చంటి నమ్మక ద్రోహి కాదు, నాకు నమ్మిన బంటు. చంటి పనివాడే కావచ్చు, కానీ చంటి అనేవాడు నమ్మకానికి ప్రతిరూపం, విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం, మంచి మనసున్న స్వచ్ఛమైన వాడు చంటి. అలాంటి వాడి మీద బురద చల్లాలని నీకు ఎలా అనిపిస్తుంది అంటుంది చంచలమ్మ. అప్పుడు విజయమ్మ, చంటేదో సత్య హరిశ్చంద్రుడు అన్నట్టు ఆకాశానికి ఎత్తుతున్నావేంటి? వాడు నీ దగ్గర నిజం దాచిపెట్టి నటిస్తున్నాడు అని అంటుంది విజయమ్మ. అప్పుడు చెంచలమ్మ, వాడిది నటన కాదు, వేలెత్తి చూపించలేని మనస్తత్వం, మచ్చలేని సంస్కారం వాడిది. చంటికి సింధూర మీద ఎలాంటి దురుద్దేశం లేదు. పైగా సింధూర పెళ్లి జరిపిస్తానని వాళ్ళ అమ్మ మీద ప్రమాణం చేసి చెప్పాడు అంటుంది చెంచలమ్మ. అప్పుడు విజయమ్మ, ఆస్తి అంతస్తులు పేరు ప్రఖ్యాతులు అన్ని ఉన్న చెంచలమ్మ ఒక పనివాడు పెళ్లి జరిపిస్తానని మాట ఇవ్వడమా, వినడానికి చాలా చెండాలగా ఉందే అంటుంది విజయమ్మ. అప్పుడు చెంచలమ్మ, సంస్కారానికి గొప్ప బీద అనే తారతమ్యం లేదు, నమ్మకానికి పనివాడు పేదోడు అనే తేడా లేదు. ఆ విషయం తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా ఇలా వాగరు, పైగా వాళ్ళు మెచ్చుకుంటారు అంటుంది చెంచలమ్మ. అప్పుడు విజయమ్మ, నీలాంటి వాళ్ళు చెప్పినా నమ్మరు, జరిగినప్పుడే నమ్ముతారులే. నీ నమ్మకం నిజమా భ్రమ అనేది జరిగినప్పుడు నీకే తెలుస్తుందిలే అంటుంది. అప్పుడు చెంచలమ్మకి చాలా కోపం వస్తుంది. నా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా బంధువులు శత్రువులను చూడకుండా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి రమ్మని పిలవడం నాకు అలవాటు. నా అలవాటు ప్రకారమే నువ్వు నా శత్రువు అని తెలిసినా కూడా నీ ఇంటికి వచ్చి నా కొడుకు పెళ్లికి రమ్మని చెప్పాను. కానీ నీలాంటి వంకర బుద్ధి గల వాళ్ళు నా ఇంటి శుభకార్యానికి రావాల్సిన అవసరం లేదు. అందుకే ఈ పెళ్లికి రావద్దని చెప్పడం కోసమే వచ్చాను అని అంటుంది. అప్పుడు విజయమ్మ, సింధూరాని ఇంటి కోడలు మాత్రమే కాదు, మా ఊరి ఆడపడుచు కాబట్టి నన్నెవ్వరు పిలిచినా పిలవకపోయినా వచ్చే తీరుతాను. ఆ హక్కు అధికారం నాకున్నాయి. ఈ పెళ్లి ఆగిపోవడం నీ పరువు పోవడం కోసమైనా నేను వస్తాను అని చెప్తుంది. తర్వాత చెంచలమ్మ అక్క నుండి ధర్మయ్య ఇంటికి వస్తుంది. తర్వాత తులసి ధర్మయ్య చెంచలమ్మ ఇంటికి రావడం చేత వాళ్ళ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు శ్రీవల్లి సింధూర గురించి, చంటి గురించి, వాళ్ళ బాగోగుల గురించి అడుగుతుంది. చెంచలమ్మకి కొంచెం అనుమానంగా ఉన్నప్పటికీ వాళ్ళు బాగానే ఉన్నారని చెప్తుంది. అన్నయ్య, సింధూరకి ఇంతకు ముందు 2-3 సంబంధాలు చూసినప్పటికీ వాళ్ళ మనస్తత్వంలో నచ్చక వద్దనే చెప్పాను. కానీ ఈసారి చాలా మంచి అబ్బాయిని చూశాను అన్నయ్య. అతను వారం రోజుల నుండి మన ఇంట్లోనే ఉంటున్నాడు. అతని మాట తీరు, పద్ధతులు, అతని ప్రవర్తన చాలా బాగా నచ్చింది. అతను చాలా మంచివాడని నాకు అర్థమైంది. అందుకే సింధూరుని ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అన్నయ్య అని తను చెప్పడంతో ధర్మయ్య, తులసి చాలా సంతోషపడతారు. అప్పుడు చెంచలమ్మ కౌశిక్ ఫోటో తీసుకురమ్మని బసవయ్యతో చెప్పడంతో అప్పుడు ధర్మయ్య, అవన్నీ వద్దు చెల్లెమ్మ, మీరు మంచివాడని చెప్తున్నారు, పైగా వారం రోజుల నుండి అతను మీ ఇంట్లోనే ఉంటున్నాడు, ఇక మేము ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ అబ్బాయి యోగ్యుడయ్యే ఉంటాడు అని తనైతే చెప్తాడు. అప్పుడే శ్రీవల్లి మంచినీళ్ళు తీసుకోమని ఇస్తుంది చెంచలమ్మకి. అత్తమ్మ, మా అక్కకి పెళ్లి చేస్తున్నారా అంటుంది శ్రీవల్లి. అప్పుడు చెంచలమ్మ, అవును, పెళ్లికి ముహూర్తం కూడా పెట్టేశాము, శుక్రవారమే పెళ్లి, అందుకే మిమ్మల్ని పిలవడానికి వచ్చాను అని తను చెప్తుంది. అప్పుడు శ్రీవల్లి, అత్తమ్మ, మా అక్క ఈ పెళ్లికి ఒప్పుకుందా అంటుంది. ఆ ఒక్క మాట చెంచలమ్మ మనసులో ఇంకా అనుమానం అయితే పుట్టిస్తుంది. చంటి తన కొడుకు అనే నిజం తెలిస్తే గాని సింధూర చంటి ఒక్కడు కారని నాకు అనిపిస్తుంది. మరి మీకు అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.